మెహందీ డిజైన్స్ పెట్టేసుకున్న తర్వాత అక్కడున్న ముత్తైదువులందరూ కూడా ఎవరి డిజైన్ ఎంత బాగా పండిందో చూద్దామనేసరికి అందరూ వాష్ చేసుకోవడానికి వెళ్ళిపోతారు. ముందు అరుణ్ వాష్ చేసుకోగానే తన చేతులు బాగా పండుతాయి. రోజా పెట్టిన రోజా ఫ్లవర్ కూడా అతని చేతిలో చాలా ఎర్రగా పండుతుంది. దీక్ష వెనకాలే వచ్చి తన చేతులని వాష్ చేసుకుంటుంది. కానీ తన చేతులు అస్సలు పండవు. ఏంటి బావకి నా మీద ఇష్టం లేదా? ఎందుకని నేను వే పెట్టుకున్న గోరింటాకు పండలేదు? అంటే బావ మనసులో ఇంకా రోజానే ఉందా అని వెనక వెనకాలే పరుగు పరుగున అరుణ్ వెనుక వస్తూ ఉంటుంది. ఇక్కడ కిచెన్లో చంద్రిక తన చేతులని వాష్ చేసుకుంటే అవి చాలా బాగా ఎర్రగా పండుతాయి. వాటిని చూసుకుంటూ మురిసిపోతూ ఉండగానే రమాదేవి వచ్చి ఆ చేతులను చూసేస్తుంది. తన చేతులు పండాయా లేదా అన్న డౌట్తో రమాదేవి వాష్ చేసుకోగానే తన చేతులు అస్సలు పండవు. దాంతో బలవంతంగా చంద్రికకు గోరింటాకు పెట్టిన చామంతి మీద రమాదేవికి కోపం వస్తుంది. ఇక ఇక్కడ దీక్ష కేకలు వేస్తూ బావా ఆగు, బావా ఆగు అనడంతో రమాదేవి, చంద్రిక అందరూ కూడా హాల్లోకి వెళ్ళిపోతారు. బావా నీ గోరింటాకు ఎలా పండిందో ఒకసారి చూపించు అని అనేసరికి అరుణ్ రెండు చేతులను వెనకిలా పెట్టుకుంటాడు. అయినా సరే ఎంత బతిమిలాడినా చూపించడు. దాంతో రమాదేవి కూడా వచ్చి ఒకసారి చూపించరా, తను అడుగుతుంది కదా అని అంటుంది. అయినా సరే అరుణ్ చూపించడు. దాంతో దీక్ష బలవంతంగా అరుణ్ చేతులని ముందుకి లాక్కొని ఆ చేతిలో ఉన్న రోజా ఫ్లవర్ని చూసేస్తుంది. చూడు బావ ఏం పెట్టాడో చూడత్తా, రోజా ఫ్లవర్ని పెట్టుకున్నాడు. అంటే దీని అర్థమేంటి? ఇంకా బావ మనసులో రోజా ఉందనే కదా, అంటే నాతో పెళ్లి బావకిష్టం లేదన్నట్టే కదా అని గగ్గోలు పెడుతూ ఉంటే, అలా ఎందుకు అనుకుంటున్నావు, ఇంతకు అసలు ఆ డిజైన్ పెట్టిందెవరు అని రమాదేవి అడిగేసరికి ఇంకెవరు పెట్టుంటారు, ఈ చామంతే పెట్టుంటుంది అని దీక్ష అంటుంది. లేదమ్మగారు లేదు, నాకు తెలుసు రోజా అనే పేరు మీకు నచ్చదని, నేను అసలు ఆ ఫ్లవర్ వేయలేదమ్మగారు అని చామంతి ఎంత రిక్వెస్ట్ చేస్తున్నా సరే ఎవరూ అక్కడ పట్టించుకోరు. భ్రమర కూడా మధ్యలో దూరేసి నువ్వు కాకపోతే ఇంకెవరేస్తారు, అరుణ్ బాబు చేతికి గోరింటాకు పెట్టింది నువ్వే కదా, ఈ మధ్య నువ్వు చాలా ఎక్స్ట్రాలు చేస్తున్నావు, ఆ పేరు కానీ ఆ పువ్వు కానీ ఈ ఇంట్లో వినపడకూడదు అని వదిన ఒక్కసారి ఆర్డర్ వేసిన తర్వాత కూడా నువ్వింకా అదే పని చేశావంటే నీకెంత ధైర్యం, ఎంత సాహసం అని తిడుతూ ఉంటుంది. ఈ గొడవనంతా కూడా రోజా రూమ్లో ఉండి వింటూ చాలా ఎంజాయ్ చేస్తూ ఆనందపడుతూ ఉంటుంది. ఇక రమాదేవికి అసలు అరుణ్ చేతిలో రోజా పువ్వు వేసిన కోపం కంటే కూడా చంద్రిక చేతికి తను గోరింటాకు పెట్టడం వల్ల, చంద్రిక చేతులు ఎర్రగా పండడం వల్ల కోపం ఎక్కువైపోయి చామంతిని జరజరా కిచెన్లోకి ఈడ్చుకుని వెళ్ళి అట్లకాడను బాగా కాల్చేసి చామంతి చేతిలో పెడుతుంది. అసలు ఇంత గగ్గోలు ఎందుకు పెడుతుంది చెల్లెలు అని రోజా డోర్ తెరిచి మెల్లగా చూస్తుంది. చామంతికి అలా వాత పెట్టేసరికి రోజా కూడా భయపడిపోయి డోర్ మూసేస్తుంది. అసలు తను డోర్ తెరిచి డోర్ మూసేలోపే చిట్టి తన్ని స్కాన్ చేసేసి తను రోజా అని కనిపెట్టేస్తాడు. నీకు ఎంత చెప్పినా వినట్లేదు కదా, ఈ మధ్య నీ మీద ఫోకస్ కొంచెం తగ్గింది, అందుకే నీ ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తున్నావు. నీకు పనిష్మెంట్ ఇవ్వక చాలా రోజులైంది కదా, అందుకే ఈ పనిష్మెంట్ ఇచ్చాను, ఇక మీదటైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రవర్తించు అని రోజా చామంతికి వార్నింగ్ ఇచ్చేసి రమాదేవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
చంద్రిక, హర్షవర్ధన్, ప్రేమ్ అందరూ చూస్తూనే ఉన్నా కూడా ఏమీ చేయలేని కండిషన్లో ఉండిపోతారు. వాళ్ళు కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. ఇక చంద్రిక కూడా భయపడిపోయి, అమ్మో అమ్మగారి గోరింటాకిని నా చేతికి చూశారు అంటే నాకు కూడా వాత పెట్టేటట్టున్నారు అని డిష్ వాషర్ని ఒకటే చేతి మీద రుద్ది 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 తన గోరింటాకు కలర్ని తగ్గేలాగా చేసుకుంటూ ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇదంతా కూడా వెనకాల నుంచి రమాదేవి చూసి, ఈ మాత్రం భయం ఉంటే చాలులే, ఇలాంటి భయం ఉండాలి, నా స్థానంలోకి ఎవరైనా రావాలని చూస్తే వాళ్ళని నేను రాణిస్తానా, ఈ స్థానం ఎప్పటికైనా ఈ రమాదేవిదే అని పొగరుగా అనుకుంటూ నవ్వుతూ ఉంటుంది. అప్పుడే హర్షవర్ధన్ పైనుంచి కిందికి దిగుతూ రమాదేవి చంద్రికను అలా చూడడం, చంద్రిక చేతులను పదే పదే కడ కడగడం గమనిస్తుంది. తనకి చంద్రిక యొక్క మంచి మనసు అర్థం కావట్లేదు, అందుకే ఇలా ప్రవర్తిస్తుంది, మరీ రాక్షసిలాగా తయారైపోతుంది అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ప్రేమ్ చామంతికి చేతికి వెన్న రాస్తూ ఉంటాడు. నేనేం తప్పు చేశానని ఇంతలా అమ్మగారు శిక్షించారు బాబు అని చామంతి అంటూ ఉంటే, నువ్వు రోజా ఫ్లవర్ని ఎందుకేశావు అని ప్రేమ్ అడుగుతాడు. నేను వేయలేదు బాబు, నేనెందుకేస్తాను, రోజా అనే మాట ఈ ఇంట్లో వినబడితే అమ్మగారికి నచ్చదని తెలిసి నేను వేస్తానా, ఇది ఖచ్చితంగా ఆ అమ్మాయి లవరే వే అరుణ్ బాబు గారి లవరే వేసుంటారు అని చామంతి అంటూ ఉంటే, ఆ అమ్మాయి ఎందుకు వేస్తుంది, అసలు ఆ అమ్మాయికి ఏం సంబంధం, ఆ అమ్మాయి అసలు వెయ్యదు అని ప్రేమ్ కవర్ చేయాలని చూస్తాడు. అబ్బా ఖచ్చితంగా ఆ అమ్మాయే వేసుంటుంది, ఎందుకంటే ప్రేమకి చిహ్నం గులాబీ పువ్వు కదా, తన ప్రేమని అరుణ్ బాబుకి వ్యక్తం చేయడం కోసం ఆ అమ్మాయి అలా రోజా ఫ్లవర్ని వేసుండొచ్చు కదా అని చామంతి అంటుంది. అయినా ఇంత చిన్న తప్పుకి అమ్మగారు ఇంత పెద్ద శిక్ష వేస్తారని నేను అస్సలు అనుకోలేదు అని ప్రేమ్ చిరాకుగా చెప్తూ ఉంటే, ఇందులో అమ్మగారి తప్పేముంది, ఆ పేరు ఈ ఇంట్లో వినపడకూడదు కనబడకూడదు అని తను ముందే చెప్పారు కదా, తను మాత్రం ఏం చేస్తుంది, తనకి కోపం తెచ్చేలాగా మనం ప్రవర్తించాం కాబట్టి తను అలా బిహేవ్ చేసింది అని చామంతి రమాదేవినే వెనకేసుకుని వస్తూ ఉంటే, అమ్మగారిని ఒక్క మాట కూడా అననీయవు కదా, తను ఇంతగా నిన్ను శిక్షిస్తున్నా సరే తననే వెనకేసుకొని వస్తావు కదా అని ప్రేమ్ అంటాడు. అవును ఖచ్చితంగా ఈ డిజైన్ ఆ అమ్మాయే వేసుంటుంది అని అనుకుంటూ ప్రేమ్ చామంతి ఇద్దరు కూడా ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉంటే చిట్టి అప్పుడే అక్కడికి వచ్చేసి చామంతియే కరెక్ట్, ఆ డిజైన్ ఖచ్చితంగా ఆ రూమ్లో ఉన్న అమ్మాయే వేసింది అని చెప్తాడు. ప్రేమ్ ఎక్కడ తను రోజా అని తెలిసిపోతుందో అని కంగారులో, ఏయ్ నీకేం తెలుసు, అన్నిట్లో తలదూర్చేస్తావు, అసలు నీకేం తెలుసు అని మాట్లాడుతున్నావు, తను తను వేసుండదు, నాకు తెలుసు హండ్రెడ్ పర్సెంట్ తను వేసుండదు అని కవర్ చేయాలని చేస్తూ ఉంటే, లేదు తనే వేసింది, ఖచ్చితంగా తనే వేసింది, ఎందుకంటే తను రోజా అని చిట్టి అనేసరికి చామంతి ఒక్కసారిగా షాక్ అయిపోయి పైకి లేచి చిట్టి దగ్గరికి వెళ్ళి, ఏం మాట్లాడుతున్నావు చిట్టి, నిజంగా తను రోజాయేనా అని అడుగుతుంది. అవును, నేను ఇంతకుముందు తను డోర్ దగ్గర నిలబడ్డప్పుడు స్కాన్ చేశాను, తను రోజానే, నేను కనిపెట్టేశాను అని చిట్టి అంటుంది. నువ్వు పొరపాటు పడుంటావు చిట్టి, అందుకే తనని రోజా అనుకుంటున్నావు, రోజా కాదు తను వేరే అమ్మాయి అని ప్రేమ్ ప్రేమ్ కవర్ చేయాలని చూస్తే, మనుషులకైతే కండ్లుంటాయి, నాకు కండ్లుండవు, నాకు స్కాన్ ఉంటుంది. నా స్కానర్ ఎప్పుడూ అబద్ధం చెప్పదు, తను ఖచ్చితంగా రోజానే, ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం అని చిట్టి అంటేసరికి ప్రేమ్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఆగు డ్రైవర్ బాబు, నువ్వుకే చిట్టిని ఎందుకంటున్నావు? చిట్టి ఎప్పుడూ అబద్ధం చెప్పదు, చిట్టి చెప్పేదే నిజం, తను ఖచ్చితంగా రోజానే. నువ్వు కూడా కావాలని నాతో ఇన్ని రోజులు అబద్ధం చెప్పావు కదా. ఎవరైతే నచ్చరో అమ్మగారికి ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఏకంగా ఇంట్లో పెట్టేసి ఇంత నాటకం ఆడుతున్నారా మీరు? అయినా మీతో కాదు, డైరెక్ట్గా వెళ్ళి నేను తనతోనే మాట్లాడతాను అని కోపంగా చామంతి ప్రేమ్ గది వైపుకు వెళ్తుంది. ఇక్కడ ప్రేమ్ కూడా రోబోని తిడుతూ చివాట్లు పెట్టి చామంతి వెనకాలే వచ్చేస్తాడు. ఇక చామంతికి లో చామంతి లోపలికి వెళ్తూ ఉంటే ప్రేమ్ అడ్డుపడి నువ్వు వెళ్ళకు, ఆగు ఆగు అని అంటూ ఉన్నా సరే, డ్రైవర్ బాబు నేను ఆ అమ్మాయితో కాస్త మాట్లాడాలి, అంతవరకు మీరు మధ్యలో దూరకండి, మీరు బయటే ఉండండి, నేను లోపలికి వెళ్ళొస్తాను అని ప్రేమ్ని బయటికి తోసేసి టక్కున డోర్ పెట్టేసుకుని వాళ్ళ అక్క దగ్గరికి వెళ్తుంది. వాళ్ళక్క ఎవరో అనేసి అటువైపుగా తిరిగేసరికి ఇక చాలులే, ఇంకా ఆ నాటకాలన్నీ ఆపక్క, ఇటువైపు తిరుగు, నువ్వే నువ్వే అని నాకు తెలిసిందిలే అని చామంతి అనగానే రోజా చాలా స్టైల్గా కాలు మీద కాలు వేసుకొని సోఫాను ఇటు తిప్పుతుంది. ఎందుకక్క ఇలా చేస్తున్నావు? నిన్ను అమ్మగారు అంతలా అవమానించి తిట్టి కొట్టి ఇక్కడి నుంచి పంపించేస్తే మళ్ళీ ఈ ఇంట్లోకే సిగ్గు లేకుండా ఎలా వచ్చావు అని అడిగేసరికి అమ్మగారు కొట్టుండొచ్చు, నేను ఈ ఇంటి కోడలు కావాలని ఫిక్స్ అయిపోయాను కదా, ఆ అరుణ్ బాబుని పెళ్లి చేసుకోవడానికే మళ్ళీ వచ్చాను అని రోజా పొగరుగా చెప్తుంది. అమ్మగారి గురించి నీకు తెలియదు కాబట్టి నువ్వు ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నావు, కానీ నీకు అంతగా చెప్తున్నాను కదా, తను ఎలాంటిదో నువ్వు చూస్తున్నావు కదా, నీ వల్ల చూసావా ఈరోజు నా చెయ్యి కూడా కాలింది, అసలు ఎందుకు ఇలా చేస్తున్నావక్క అనేసి చామంతి అడుగుతుంది. నేను అనుకున్నది సాధించే వరకు నేను నిద్రపోను, ఆ విషయం నీకు కూడా తెలుసు కదా, అందుకే అరుణ్ బాబుని పెళ్లి చేసుకుని ఈ ఇంటికి కోడలయ్యే వరకు నా ఆశని ఆశయాన్ని చంపుకోలేను అని రోజా అనేసరికి నువ్వు పెళ్లి వరకే ఆలోచిస్తున్నావక్క, పెళ్లి తర్వాత ఏం జరుగుతుందన్నది ఆలోచిస్తున్నావా? నీకు ఎంత చెప్పినా అర్థం కావడం లేదు కదా, అర్థం చేసుకో అక్క, నువ్వు ఇంటి కోడలై వచ్చిన తర్వాత కూడా వాళ్ళు నిన్ను ఇక్కడ ప్రశాంతంగా ఉండనివ్వరు అని చామంతి అంటూ ఉంటే రోజా కూడా రమాదేవి ఎలా తనని మెడపట్టి బయటికి గెంటేసింది ఊహించుకుంటూ ఉంటుంది. ఇక నెక్స్ట్ ప్రోమోలో జగదీష్ రోజా గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అసలు ఈ రోజా ఎక్కడుంది, ఖచ్చితంగా ఎలాగైనా ఇక్కడికి వచ్చి ఈ పెళ్లిని ఆపాలని ప్రయత్నిస్తూ ఉంటుంది అని జగదీష్ ఆలోచిస్తూ ఉంటే దీక్ష మాత్రం తన గదిలో పెండ్లవుతుందన్న సంతోషంలో పాటలు పెట్టుకుని చిందులు వేస్తూ ఉంటుంది. ఇక రోజా తన రూంలో ఫోర్త్ స్టెప్ అని అనుకుని బో అద్దం మీద రాసుకుని దీక్ష గది వైపుకి వచ్చేస్తుంది. ఇక్కడ దీక్ష డాన్స్ మీదే కాన్సన్ట్రేషన్ పెట్టి ఎంజాయ్ చేస్తూ ఉండడంతో వెనకాల ఎవరొచ్చింది చూసుకోదు. రోజా వెనకాల వచ్చేసి అక్కడ దీక్ష బట్టలని తీసుకుని దీక్షని రూమ్లో లాక్ చేసేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ బట్టలను తను వేసుకుని దీక్షలాగా పవర్ తీసేసి కిందికి దిగుతుంది. అందరూ కూడా దీక్షే వస్తుందనుకొని క్లాప్స్ కొడుతూ సంబరపడుతూ ఉంటారు. మరి రోజా ఆ వేషంలో అందరికీ దొరికిపోనుందా, లేక దీక్ష డోర్ కొట్టడం వల్ల దొరికిపోనుందా తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సింబల్ని ప్రెస్ చేయండి. ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Bye bye friends.